నెల్లూరు పొట్టే పాలెం గ్రామం నందు రెండు వేల ఇరవై నాలుగు అఖిల భారత పశుగణన మీద ట్రైల్ పార్ట్ కింద శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. పది మంది రైతుల్ని కలిసి పది మంది రైతులు ఇళ్లకెళ్లి పరిశీలించి అనంతరం పొట్టేపాలెం గ్రామం రైతులకు పరిశీలించినందుకు state nodal officer doctor Srinivasulu మొట్టమొదటిసారిగా నెల్లూరు పొట్టిపాలెం గ్రామానికి విచ్చేసి రైతులను మొట్టమొదటిసారిగా కలిసి పరిశీలించడం జరిగింది.
I D for the live stock లేదు, ఐడి లేదు.
dash
Whether the household having any insurance I D? Insurance లేదు. Insurance insurance phone number అంకుల్, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
phone మనం ఇంత దూరం నుంచి మాట్లాడితే వస్తుందా? దగ్గరికి రా.
ఫోన్ నెంబర్ మా అబ్బాయి ఆ నెంబర్
చెప్తారు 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 మీరు ఆయన నేను ముందు ఇంట్రడక్షన్ చెప్తాను.
ఎక్విప్మెంట్
అందరికి నమస్కారం.
అందరికి
అన్నీ నో పెట్టు.
ఈరోజు
ఈరోజు
Incubator feeders
ఈరోజు పొట్టేపాలెం, నెల్లూరు డివిజన్లోని పొట్టేపాలెం గ్రామానికి మన పశుగణన మీద ట్రైల్ పార్ట్ కింద మన వీళ్ళందరికీ శిక్షణ ఇచ్చాం.
zero పెట్టు. జీరో పెట్టు. Milk machine zero పెట్టు. Water tanker zero. Chopper and zero.
ఎన్యూమరేటర్లకి, సూపర్వైజర్లకి.
ఉన్నాయి అవి అన్నీ జీరో పెట్టు.
వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది.
Dung collection and disposal equipment zero.
ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ అందరికి కూడా చూపించాలని, ఒకసారి పది మంది రైతుల్ని కలిసి పది ఇండ్లోకి వెళ్ళి అక్కడ తీసుకొని చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఈరోజు దాదాపు తొంభై మంది ఈ గ్రామానికి ఇచ్చేసాం.
Save next. Address add చేయండి. అడ్రస్ అడ్రస్ మీరు
ఈ గ్రామంలో ఆ రైతుల్ని కలిసి ట్రయల్ పార్ట్గా జిల్లాలో మొదటిసారిగా ఈరోజు ట్రైనింగ్ జరిగింది. దీంట్లో దీనికి దీన్ని పర్యవేక్షించడానికి గాను మన స్టేట్ నుంచి state nodal officer doctor Srinivasaraju గారు ఇక్కడికి ఇచ్చారు, వచ్చేసారు. వారు వారు దీని మీద వివరంగా చెప్తారు. ఇప్పుడు ఇక్కడ మనం ఈ పొట్టేపాలెం గ్రామంలో రామ్ రామచంద్రారెడ్డి గారి ఇంటికి వచ్చి వాళ్ళ వివరాలని కూడా ఇక్కడ ఎన్యూమరేటర్లు నమోదు చేస్తున్నారు.
రామచంద్రరావు.
ఈ శిక్షణ గురించి, తర్వాత ఈ ఎలా చేస్తాము, ఈ ఇరవై ఒకటో పశుగణన దాని మీద వివరాలన్నీ కూడా ఇప్పుడు డాక్టర్ శ్రీనివాసరాజు గారు మీకు చెప్తారు.
నమస్కారం. ఇరవై ఒకటవ అఖిల భారత పశుగణన ఇప్పుడు వరకు భారతదేశంలో పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ భారత పశుగణన ప్రారంభించబడింది. ఇప్పుడు వరకు నూట ఐదు సంవత్సరాలుగా కంటిన్యూస్గా మన ఈ పశుగణన కార్యక్రమం భారత ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఇరవై ఒకటవ పశుగణన మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్న అన్ని సిక్స్టీన్ కేటగిరీస్ ఆఫ్ పదహారు రకాల డొమెస్టికేటెడ్ యానిమల్స్ని మనం కోళ్ళ కోళ్ళని, అలాగనే మనం లైఫ్ స్టాక్ సెక్టార్లో వాడుతున్న ఇంప్లిమెంట్స్, వీటన్నిటిని లెక్కించడం కోసం అని చెప్పి పశుగణన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికోసం అని చెప్పి మన రాష్ట్రంలో ఆరు వేల నూట ఎనభై మంది ఎన్యూమరేటర్లని, పది పన్నెండు వందల డెబ్బై మంది సూపర్వైజర్లని మనం రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ద్వారా మన రాష్ట్రం మొత్తం కూడా సెప్టెంబర్ ఒకటవ తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు నాలుగు నెలలు అన్ని నివాసిత ప్రాంతాల్లో ఉన్న డొమెస్టికేటెడ్ యానిమల్స్ని వాటి ఉన్న ప్రదేశంలో లెక్కించడం జరుగుతుంది. దీని ద్వారా మన రాష్ట్రానికి పాలు, మాంసం, గ్రుడ్లు ఉత్పత్తి ద్వారా మన రాష్ట్ర ఉత్పత్తికి ఎంత కంట్రిబ్యూట్ చేస్తున్నాం, దాన్ని ఇంకా ఏ రకంగా పెంచుకోవచ్చు అనే ప్లాన్స్ని తయారు చేసుకోవడానికి, మన ప్రోగ్రామ్స్ ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడానికి ఈ పశుగణన కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. అందుకని ఈ దీనిలో భాగంగా మనం అందరి ఎన్యూమరేటర్లకి, సూపర్వైజర్లకి ఇక్కడ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఒక గ్రామంలోనే ఎలా మనం డేటా ఎంటర్ చేయాలనే దాని మీద ఇక్కడ ట్రైనింగ్ జేడీ గారు ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. సంతోషం, అందరూ ఇక్కడికి వచ్చారు. సో ఇప్పుడు ఇక్కడ అందరూ కూడా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ అయిన తర్వాత ఈ పదిహేను రోజులు కూడా పూర్తిగా ప్రాక్టీస్ చేసి రేపు సెప్టెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఖచ్చితమైన లెక్కలు టైం ప్రకారం మనం యాజ్ పర్ స్టిపులేటెడ్ టైమ్స్ మనం డేటా కలెక్ట్ చేసి ఇవన్నీ మనం కన్సాలిడేట్ చేసుకోవటం ద్వారా మన రాష్ట్ర అభ్యున్నతికి, తర్వాత భారతదేశ అభ్యున్నతికి పో పోరాలి. దాని ద్వారా వికసిత భారత్ మన ప్రధాని గారి, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి మన వాళ్ళ ఆశయాల మేరకు మన గ్రామాల్లో గల పశు పోషకుల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.